ప్రణతి వాళ్ళ నాన్న అయితే హాస్పిటల్కి అయితే వచ్చారనమాట. ప్రణతి ఏమో హాస్పిటల్ పాలయ్యిందనమాట. కళ్ళు తిరిగి అక్కడ పడిపోతే అవని ఏమో తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసిందనమాట. అప్పుడు ప్రణతి ఏమో నిజమంతా చెప్తూ ఉంటుంది అనమాట. నాన్న ప్రణతి అవని వదిన చాలా మంచిది నాన్న, నా కోసమే మీకు చెప్పలేదు, నేను ప్రశాంత్ అనే అబ్బాయిని ప్రేమించాను, ఆవిడ వల్లనే ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పేసి అయితే నిజం చెప్పేసరికి అక్కడ ఉన్న వాళ్ళ నాన్న ఏమో చాలా షాక్ అయ్యి అక్కడికక్కడ ఇది అయిపోతున్నాడు అనమాట. తనేమో బాధపడుతూ అవని వదిన నా గురించి మీకోసం ఇలా తెలియకూడదనే ఇదంతా దాచింది, భరత్తో నాకు పెళ్ళయిందని చెప్పేసి అయితే మీకు చెప్పింది, ఇదంతా మీరు తట్టుకోలేరు అని చెప్పేసి అవని వదిన భరత్ చాలా మంచివారు నాన్న, వాళ్ళని ఏమీ అనకండి నాన్న, అవని వదిన నాకు ఏమీ అపాయం చేయలేదు, అవని వదిన నన్ను ఎంత బాగా చూసుకుంటుంది, మీరు ఆవిడని క్షమించాలి, ఇంటికి తీసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే చాలా షాక్ అవుతున్నాడు ఈ నిజాలన్నీ తెలుసుకొని. అవని చాలా మంచిదా, అవని నీకేం చేయలేదా అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా చాలా ఏడుస్తూ బాధపడుతూ అక్కడికక్కడే కూర్చుని పోయాడు అనమాట. అవని ఏమో ఇవన్నీ విని ఒక్కసారిగా తట్టుకోలేక అలా నడుచుకుంటూ ఏడుస్తూ అలా ఫ్లోర్లో నడుస్తూ ఉంటుందన్నమాట హాస్పిటల్లో. అక్కడున్న ప్రణతి వాళ్ళ నాన్న ఏమో అక్కడ కూర్చొని చాలా బాధపడుతూ ఉంటున్నాడు అనమాట. అవని వచ్చి మావయ్య గారు అని చెప్పేసి అంటూ ఉంటుంటే నన్ను క్షమించమ్మా అని చెప్పేసి ఏడుస్తూ అన్నాడు అనమాట. మావయ్య గారు అని అంటుంది. If you like this video please like, share, subscribe friends.